సూర్యాపేట బ్రాహ్మణ సేవా సమాజం తరఫున సీతారామచంద్రస్వామి వారి కళ్యాణానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ Sree Rama Navami శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ప్రతి సంవత్సరం మనం ఇక్కడ సీతారామ కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటాం. ఈ వాడకట్లో ఉన్న ప్రత్యేకంగా మహిళా మనులందరూ కూడా ప్రత్యేక భక్తి శ్రద్ధలతోని ఈ యొక్క కళ్యాణ తంతు కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు. సీతారామ కళ్యాణానికి అయితే మనం హాజరవుతున్నాం, కానీ ఈ సీతారామ కళ్యాణ వైభోగం చూచిన తర్వాత కలియుగంలో భగవన్నామ స్మరణకు ఎంత ఇంపార్టెంట్ ఉందో, ఎంత ప్రాముఖ్యతో ఇప్పుడే మన అయ్యవారు చెప్పారు. రామనామం ఎంత గొప్పదో తెలుసా మీ అందరికీ? రామనామం, రామ అంటే విష్ణు సహస్రనామాన్ని ఒక్కసారి చదివినంత విలువ. అంటే విష్ణువుకు 1000 నామాలు ఉంటాయి. 1000 నామాలను ఒక్కసారి చదివితే ఎంత పుణ్యం వస్తుందో, రామ అనే మాట అంటే అంత పుణ్యం వస్తుంది. మీరు చూడండి, ఈ రోజు నుంచి లెక్కేసుకోండి, రామ అంటే ఎంత పుణ్యం వస్తుందో దయచేసి ఆలోచించండి. ఎందుకు ఈ పుణ్యం వస్తుందంటే బీజాక్షరాలు ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ అంటే నారాయణాయలో నా రా అని చూసిందా, ఆ రాను తీసేస్తే దానికి అర్థమే లేదు. ఓం నమ శివాయలో మాను తీసేస్తే దానికి అర్థమే ఉండదు. కాబట్టి ఆ రా ఈ మా కలిస్తే రామనామం అవుతుంది. ఒకసారి హనుమంతుడు రామనామాన్ని జపిస్తూ ఉంటాడు. కోదండరాముని కళ్యాణం అయిపోతుంది. సీతమ్మ వారిని అపహరించి రావణాసురుడు తీసుకుపోయి శ్రీలంకలో పెడతాడు. రామనామం జపిస్తున్న హనుమంతుణ్ణి శ్రీరాముడు వెళ్ళి, ఎప్పుడూ రామనామం జపిస్తావు కదా, ఈ వానర సైన్యం ఈ యొక్క నది మీద, మహానది మీద వారాన్ని నిర్మించాలి కదా, ఎంత కష్టమో నువ్వు ఇక్కడ రామనామం చదువుకుంటూ కూర్చుంటే ఎట్లా అని చెప్పి అంటాడు. అంటే రామా, శ్రీరామ, నీకంటే గొప్పది రామనామం అని చెప్తాడు. అంటే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి కంటే కూడా గొప్పది రామనామం. అది ఏ విధంగా అంటే వానర సైన్యం మొత్తం సముద్రం మీద సీతమ్మ వారిని జాడ కనుక్కొని వారిని తీసుకురావడం కోసం, రావణాసురుడి మీద యుద్ధం చేయడం కోసం, రాముల వారి వెళ్ళడం కోసం వారధి నిర్మిస్తూ ఉంటారు. ఎన్ని రాళ్ళు వేసినా కానీ మునిగిపోతూ ఉంటాయి, వారధి కట్టడం సాధ్యం కావట్లేదు. అప్పుడు సముద్రుడు చెప్తాడు, అయ్యా ఒక్కొక్క రాయి మీద మీరు రామానే మంత్రం రాయండి, రాసి మీరు రాళ్లతో పేలవండి, ఈ యొక్క వారధి అదే నిర్మించుకుంటూ వెళ్తాది అని చెప్పి చెప్తాడు.
ఈ వానర సైన్యం మొత్తం కూడా ఒక్కొక్క రాయి మీద రామమంత్రం రాస్తా ఉంటారు, అన్ని తేలియాడుతూ ఉంటాయి, మంచిగా వారధి కడతా ఉంటారు. శ్రీరాముడు అది పర్యవేక్షణ చేయడానికి వస్తాడు. వచ్చి, అయ్యో వానర సైన్యం మొత్తం నా గురించి నా సీత గురించి పనిచేస్తా ఉన్నారు కదా, నేను కూడా ఒక రాయేసి బ్రిడ్జి కడదాం, ఆ బ్రిడ్జి నిర్మాణంలో నేను కూడా భాగస్వామ్యం అయిదామని చెప్పి ఒక రాయిని తీసుకెళ్లి సముద్రంలో వేస్తాడు. వేస్తే అది మునిగిపోతుంది. అరే నేనే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తిని, వారధి కడుతుంటే నేనేసిన రాయి మునిగిపోవడం ఏంది అని చెప్పి ఆశ్చర్యపోతాడు. అప్పుడు అంటాడు హనుమంతుడు, రామా నేను చెప్పాను కదా, నీకంటే నీ నామమే గొప్పది, దాని మీద నీ నామం రాసి ఆ రాయిని సముద్రంలో వేయి, అది తేలియాడుతుంది, వారధి నిర్మాణం కాబడుతుంది అని అంటాడు. అప్పుడు వెంటనే రాముడు రామాని తన పేరే రాసుకుని సముద్రంలో వేస్తే అది తేలియాడి వారధి నిర్మాణం అయ్యి రావణ దానం కావించి లంకకు వెళ్ళి సీతమ్మ వారిని తోడుకొని వస్తాడు. అంటే మీరు వినాలి, దయచేసి గ్రహించాలి, రామనామం కంటే గొప్పది లేదు ఈ కలియుగంలో. ఒక్కసారి రామనామాన్ని జపిస్తే ఇందాక చెప్పుకున్నట్టు విష్ణు సహస్రనామం చదివినట్టు లెక్కే. అందుకని భక్తులంతా కూడా ఈ యొక్క కోదండరామస్వామి, సీతారామచంద్ర స్వామి, సకల గుణాభిరాముడు స్వామి ఆయన కళ్యాణానికి హాజరైన తర్వాత చిన్న మంత్రం చెప్తాను. ఆ మంత్రం ఇప్పుడు అందరం కూడా చదువుదాం, ఒక్కటే అర నిమిషంలో అయిపోతుంది. దయచేసి భక్తి శ్రద్ధలతోని పిల్లలు ఎవరు కూడా గొడవ చేయొద్దు, దయచేసి అందరూ కూడా వినాలి. ఇక్కడ అందరికీ కూడా పుణ్యం వస్తుంది. ఇక్కడే కాదు, ఈ ప్రాంతమే కాదు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి, పక్క వాళ్ళకి, ఎదురు వాళ్ళకి, మీ చుట్టాలకు అందరికీ కూడా పుణ్యం వర్తించే విధంగా చదవండి ఒక్కసారి దయచేసి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది మీకు ఎవరికి తెలవంది కాదు, పఠిస్తే ఏమైతుంది తెలవక మీరు పఠించలేకపోతా ఉన్నారు. దయచేసి రామనామాన్ని జపించండి, ధన్యులు కండి. మనం బాగుంటాం, మన సమాజం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది, మనందరం కూడా బాగుంటాం. మనకి స్థలదాతలైనటువంటి కోటంరాజు సుబ్బారావు గారు వారసురాలు వాళ్ళు వచ్చారు. ఇన్ని ఏళ్ల నుంచి మనకు 45 సంవత్సరాల నుంచి దేవుని నామ స్మరణకు మనకు అవకాశం ఇస్తా ఉన్నారు వాళ్ళు. వారు చేపట్టి మనందరం కూడా దేవుడిని ప్రార్థిస్తా ఉన్నాం. ఈ పుణ్యం వారికి కూడా దక్కాలని చెప్పి మనందరి తరఫున వారికి కృతజ్ఞత తెలియజేస్తూ రామనామాన్ని మర్చిపోకుండా రామనామాన్ని జపించండి, అందరం కూడా బాగుంటామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్.